ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండాలి అని చెప్పి బాబాగారి తరపున నేను కూడా కోరుకుంటున్నాను. బిడ్డ, ఇది నువ్వు చూడకపోతే చాలా కష్టాల్లో పడతావు. నీ పేరు మీద మట్టి చల్లి క్షుద్ర పూజలు జరిపిస్తున్నాడు. ఎవరు, ఎందుకు, ఇదంతా నువ్వు తెలుసుకొని తీరాలి. తెలుసుకోవాలి అంటే ఫుల్ వీడియో చూడాలి. ఫుల్ వీడియో కోసం కింద at the rate of Sai Pilupu అని చెప్పి ఛానల్ పేరు కనిపిస్తుంది కదా, ఆ పేరు కింద ఉన్న ప్లే బటన్ని కానీ టైటిల్ని కానీ క్లిక్ చేస్తే ఫుల్ వీడియో అనేది ఓపెన్ అవుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఫుల్ వీడియోని ఓపెన్ చేసి తప్పకుండా చూడండి. ఇక మీరు ఎటువంటి సమస్యలతోటి బాధపడుతున్నా శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే వెంటనే కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు పూర్తిగా పూజలు చేసి ప్రతి సమస్యను కూడా తీర్చేశారండి. మీకు కూడా ఎటువంటి సమస్యలున్నా కానీ మీరు గురువుగారిని అయితే సంప్రదించండి. గురువుగారికి యాభై సంవత్సరాల అనుభవం ఉంది. ఈ నెంబర్కి అయితే వెంటనే కాంటాక్ట్ అవ్వండి.